నన్ను శుద్ధీకరించు నీ రక్తమే నా బలము, నీ రక్తధారలేలా, నీ రక్తధారలేలా పాపికాశ్రయం వీచును, పాపికాశ్రయం వీచు.
పాటలు రావా ఎవరికి? పాట
పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పావన పరచుము. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పావన పరచుము. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు,
నీ
నీ రక్తమే నా బలము.
నన్ను వెంబడించు సైతాను,
నశించు సైతాను, నన్ను బెదిరించు సైతాను.
దునుమాడేది నీ రక్తమే, దునుమాడేది నీ
రక్తమే,
దాహించేది
నీ రక్తమే,
దాహించేది
నీ రక్తమే,
నీ రక్తమే,
నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము.
ప్రార్థన చేసుకుందాం. యోహాను ప్రార్థన చేసుకుందాం.
ఎట్లా వద్దా?
ప్రార్థన
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, కనికరించండి ప్రభా. గొప్ప తండ్రి, నీ గొప్ప కనికరం దయచేయండి నాయన, సహాయం చేసి కాపాడండి ప్రభా. మరి దినము నాయన ఫ్రాన్సిస్ ప్రాప్తి చేస్తుండగా మీరే సహాయం చేసి కాపాడండి ప్రభా. నాయన తండ్రి, అయ్యో నదిలో నాయన యేసు ప్రభుకి నాయన బాప్తీసం ఇచ్చినట్టుగానే యోహాను తండ్రి నీ కుమారుడు మరి బాప్తీసం ఇస్తున్నారు, సహాయం చేసి కాపాడండి ప్రభా. కనికరించండి, నీ కాపుదల దయచేయండి. మరి ఆకాశం నుంచి పరిశుద్ధాత్మ దిగి వచ్చినట్లుగా నీ కృప దయచేయండి ప్రభా. మీరే సహాయం చేసి కాపాడండి తండ్రి. నీ మీ గాయపడ్డ తోడుగుంచి మీ కనికరం మాతో ఉంచి మీరే సహాయం చేసి కాపాడండి. మరి నాయన సేవకులను బలపరచండి నాయన, ఫ్రాన్సిస్ని బలపరిచి నీ కృప తోడుగుంచమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
వాస్తవంగా ప్రార్థన చేసుకుందాం.
జీవముగల దేవా, నీ ఘనమైన పాదములకు లక్షలు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మమ్మల్ని అంతా రాత్రి రాత్రికాలం అంతా కాపాడి నూతన ఉదయం ఇచ్చి ఈ నూతన ఉదయంలో ప్రభా దేవా మాకు ఇచ్చిన యొక్క తండ్రి నీ యొక్క పరిశుద్ధమైన సమయం కొరకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం దేవా. మరి నాయన మీరు మటుకు మీరు చెప్తూ ఉన్నారు, ఒకడు తల్లి గర్భంలోనే కాదు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపని యొక్క వాక్యం సెలవిస్తుంది కనుక ప్రభా, మీరు ఇచ్చిన వాక్యం ప్రకారంగా ప్రభా మొదట తన నీటి మూలముగాను దేవా తండ్రి మరి నేను బాప్తిసం ఇచ్చుచుండగా ప్రభా నాడు ప్రభా ఆ యొక్క యొర్దాను నదిలో ప్రభా మీకు నైనా నాయన బాప్తిసం ఇచ్చినప్పుడు యోహాను ఇచ్చినప్పుడు ప్రభా పౌరు మళ్ళీ పరిశుద్ధాత్మ దిగినట్లుగా ప్రభా ఇదిగో మీ దాసుడు యోహాను వలె దేవాని తండ్రి ఫ్రాన్సిస్కి నాయన బాప్తిసం ఇచ్చుచుండగా తండ్రి మీరే మీ ఆత్మను ప్రభా ఫ్రాన్సిస్ పై ఉంచండి, మీ సహాయం దయచేయండి ప్రభా. తండ్రి నైనా ఇంతకాలము ప్రభా లోకంలోను ప్రభా మీకు దూరంగా జీవించినట్లయితే క్షమించి ఇక నుంచి ప్రభా నీ యొక్క తండ్రి అడుగుజాడలు నడిచి ప్రభా నీ రాజ్యం వారసులుగా ఉన్నట్టు మీరు సహాయం దయచేయండి. వచ్చిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని అయోగ్యుల క్రమశిక్షణ బట్టి క్షమించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. ఫ్రాన్సిస్, యేసు ప్రభుని స్వరక్షకునిగా అంగీకరించి ఉన్నావా? నీ పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి ఉన్నావా? ఆయన రెండవసారి ఈ లోకంలోనికి వచ్చినప్పుడు అంతవరకు ఆయన సాక్షిగా ఉండడానికి నువ్వు సిద్ధపడి ఉన్నావా? నువ్వు ఇచ్చిన సాక్ష్యమును బట్టి నేను బాప్తీసం ఇచ్చుచున్నాను. కానీ ముఖ్యంగా ఈ బాప్తీసము ఎవరి ఒత్తిడి వల్ల కాకుండా నీ అంతటి నీవే దీన్ని తీసుకొని చున్నావా? నువ్వు ఇచ్చిన సాక్ష్యము బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తీసం ఇచ్చుచున్నాను. తండ్రి, కుమార, శుద్ధాత్మకును ద్వాదశి మహిమల కలుగు ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడు నైనట్లు యుగములనాను.
కుమార పరిశుద్ధాత్మకును అదే శుద్ధి మహిమల టవల్ తీయండి రా. టవల్ తీరా.
ఆమేన్.
రండి ఉత్సాహించి పాడుదము, సన మార్గము మన
రక్షణ దుర్గము
మన ప్రభువే.
ప్రభువే.
ఆమేన్.
ఆమేన్.
జయము గల ఫ్రాన్సిస్ మీరు జ్ఞాపకం చేసుకును. బిడ్డని బాప్తిసం ద్వారా నీ రెండో రాకడకు దేవాతని బిడ్డను అభిషేకించి ఉన్నాము. ఇక్కడి నుంచి ప్రతి శోధన, ప్రతి దాని మీద నీ మీద ఆధారపడే కుమారుడిగా చేయండి. లోకం మీద కాకుండా నీ మీద ఆధారపడి నువ్వు జయమిచ్చే దేవుడు అని బిడ్డ విశ్వసించి ఉన్నాడు. విశ్వాస ప్రకారంగా బిడ్డ రక్షణ పొంది ఉన్నాడు. ఆ రక్షణ అంచే వరకు మీరు బిడ్డ కాచుకుంటకు సహాయం దయచేసి బలపరచుము. తన కుటుంబం అంతటిని జ్ఞాపకం చేసుకును. నీ దర్శన భాగ్యం బిడ్డకి మీరు దయచేయండి. నీ ఆత్మ చేత నింపండి. పరిచర్యలోను దేవా తండ్రి తన రాబోయే జీవితంలో వివాహము, ఉద్యోగము అన్ని విషయాల్లో కొన్ని సహాయం నీ కాపుదల బిడ్డతో ఉంచి బలపరచమని మా ప్రభును రక్షకుడైన క్రీస్తు అడిగి వేడుకుని పొందుకొనుచున్నాం పరమ తండ్రి.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మిక నేను సావాసము బాప్తీసం తీసుకున్న ఫ్రాన్సిస్కి మనకి సదా తోడై నడిపించి కాపాడును గాక. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయము, అపవాది క్రియలు నిత్యమందు నాశనం కలుగును గాక. ఆమేన్. వందనాలు అందరికీ, వందనాలు.
ఫ్రాన్సిస్ జంట చూసినట్టు.